డిఎం గారు నమస్తే. చిన్నకోడూరు సెంటర్లో ఉన్న పాపం ఈడ వడ్లు తడిచిపోయినాయి, తీసుకుంటలేరు కదనే బాబు. నువ్వేమో తీసుకుంటామని ఆడ ముఖ్యమంత్రి చెప్తాడు, మంత్రులు చెప్తారు, నువ్వు చెప్తావు. ఈడ ఊర్లోకి వస్తేనేమో పోతలేవు. ఈడ ఈడ రామచంద్రారెడ్డి అనో రైతున్నాడు పాపం, ఇరవై ఐదు రోజులు అయింది వడ్లు పోసి, కింద వాన పడి మొత్తం తడిచినాయి, వడ్లు తీసుకుంటలేరు, తడిసిన వడ్లు కొనమంటున్నారు. ఆ సెంటర్ ఆమెను అడిగితే నేనేం చేయాలి సార్, రైస్ మిల్లు వాళ్ళు దించుకుంటలేరు, తడిసిపోతే వాళ్ళు వాపసు కొడుతుండ్రని అమ్మ అంటుంది అమ్మాయి. ఎట్లా మరి? ఇవన్నీ మొలకలు ఎత్తుతా ఉన్నాయి, ఈడ మొలకలు ఎత్తుతా ఉన్నాయి వడ్లు. ఇప్పుడు ఆడ గవర్నమెంట్ ఏం చెప్పింది, కలెక్టర్లదే బాధ్యత, తడిసిన వడ్లు కొంటాం, అన్ని రకాల వడ్లు కొంటామని డైలాగులు కొడుతుర్రు. మరి ఏం సంగతి? ఇక్కడ నువ్వు రా, చిన్నకోడూరు సెంటర్కి రా. ఇక్కడ రామచంద్రారెడ్డి అనే రైతున్నాడు, చాలామంది రైతులున్నారు. తడిసినాయి, అడుగు మెత్తబడ్డది, అన్ని మొలకలు ఎత్తుతున్నాయి. వచ్చి ఇమీడియట్గా దించిపి, రైస్ మిల్ దించిపి. ఇక ఇక లేపేటట్టు చూడు. అమాలీలు కూడా తక్కువ ఉన్నారా, ఇబ్బంది అవుతుంది కొంత, దాన్ని పెంచుంది. అమాలీలను కూడా పెంచి తొందర తొందరగా పోయేటట్టు చేయండి. ఈ వడ్లు తడిసినాయి, మళ్ళీ రేపు ఎల్లుండి రెండు మూడు రోజులు వర్షాలు ఉన్నాయంటున్నారు. మళ్ళీ మూడు రోజులు వర్షాలు పడితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా. ముంగటికి మూడు రోజులు వానలు ఉన్నాయంటున్నారు. ఉన్న కాడికి లేపుండ్రు, జల్ది లేపుండ్రు, కళ్ళాలలో లేపుండ్రు. ఆ రైస్ మిల్లులకు చెప్పి దించిపి తొందరగా. నువ్వు చిన్న కొడుకు రా, ఒకసారి రా, వచ్చి చూడు. జాయింట్ కలెక్టర్ గారు శ్రీనివాస్ రెడ్డి గారు నమస్తే. ఏం సంగతి? వడ్లు మీరేమో తీసుకుంటామంటారు, ఈడనేమో పోతలేవు, తడిసిపోయినాయి. నేను చిన్న కోడూరు మండల హెడ్ క్వార్టర్లో ఈ వడ్ల కొనుగోలు కేంద్రంలో ఉన్న రామచంద్రారెడ్డి అని ఒక రైతు ఉన్నాడు. ఈడ చాలామంది ఉన్నారు. వడ్లేమో కింద అడుగు తడిసినాయి, అన్ని మొలకలెత్తినాయి, పోతలేవు వడ్లు.
సార్ పంపిస్తాను సార్, ఇవాళ మనుషులు పంపించి షిఫ్ట్ చేద్దాం
అన్ని సెంటర్లు అట్లే ఉంది. తడిసిన వడ్లు కూడా తీసుకోమని గవర్నమెంట్ చెప్పింది కదా, మరి ఎందుకు తీసుకుంటలేరు? ఈ సెంటర్ వాళ్ళని అడిగితేనేమో వాళ్ళు మిల్లు వాళ్ళు దించుకుంటలేరు, తడిసిన వడ్లు మాయిశ్చర్ రాకపోతే తీసుకుంటలేరు అని వాళ్ళు అంటున్నారు పాపం. మరి ఎట్లా?
షిఫ్ట్ చేద్దాం సార్. ఇప్పుడు ఆరబోసిన తర్వాత అడుగులు ఒకసారి తీసి ఆరబోసి
అవి మొలకలు వచ్చినాయి, మొలకలు వచ్చినాక ఆరబోస్తే ఏం లాభం, ఇంకా ఖరాబ్ అవుతాయి కదా.
సరే, అది కొంచెం కట్ చేసుకొని ఏదో ఒక పద్ధతిలో షిఫ్ట్ చేద్దాం.
చేయండి మరి, మొలకలు వచ్చినాయి, అడగలుగుతా మరి ఇబ్బంది అవుతుంది. మళ్ళీ రేపు రెండు రోజులు వానలు ఉన్నాయి అంటున్నారు.
షిఫ్ట్ చేయండి, షిఫ్ట్ చేయండి, షిఫ్ట్ చేయండి.
ఈ ఈ చిన్న కోడూరు వెరిఫై చేసి వెంటనే వడ్లు లేపింది మొత్తం.
చిన్న కూడా రైట్ రైట్.
వాళ్ళు వస్తారు ఇవాళ. కలెక్టర్ చెప్పినా, డిఎం సివిల్ సప్లై చెప్పినా, ఉండి లావట్టుంది అమ్మా, తొందర లావట్టుంది అమ్మా, అవి మొలకలు ఎత్తే ఇంకా ఇబ్బంది అవుతుంది.
మట్టి నోటు కూడా
ఇలా బోనస్ విషయంలో వ్యవసాయ శాఖ మంత్రి గారు మాట్లాడుతూ అవగాహన లేని వాళ్ళు మాట్లాడుతుండ్రు, వడ్ల గురించి అని మాట్లాడుతున్నారు. ఇలా కిందికి వస్తే రైతులు ఏం మాట్లాడుతుండ్రో మీకు తెలుస్తుంది. ఇప్పుడు చిన్నకోడూరు రైతులు ఏం మాట్లాడిండ్రు? మాకు పండేటియే దొడ్డు వడ్లు, రూపాయికి తొంభై ఐదు పైసలు దొడ్డు వడ్లే ఉంటాయి, ఐదు పైసలు ఇంటి మందం ఐదు దొయ్యలో పది దొయ్యలో పెట్టుకుంటాం, దానికి మీరు ఇచ్చే లాభము మాకు దొడ్డు వడ్లకు అన్ని రకాల వడ్లకు బోనస్ ఇవ్వాలని చెప్పి రైతులు ఇలా ముక్త కంఠంతో కోరుతా ఉన్నారు. అంటే మీరు ఒక రకంగా ఇలా రైతుల్ని మోసం చేసిండ్రు. కరెక్ట్గా డబ్బాల ఓట్లు పడి సీలు పడ్డాక తెల్లారి సావు కబురు సల్లగా చెప్పినట్టు మేము సన్న రకాలకే ఇస్తాం, దొడ్డు రకాలకి ఇయ్యమని చెప్పి చేతులు లావట్టిండ్రు. ఇది రైతుల్ని మోసం చేయడం. నిజానికి దొడ్డు వడ్లు అయితే ముప్పై క్వింటాలు వండే, సన్నం అయితే ఇరవై క్వింటాలు వండే, పది క్వింటాలు తేడా ఫరక పడే. పది క్వింటాలు అంటే ఇరవై వేల రూపాయలు. ఇవాళ నువ్వు ఇచ్చేది ఏమున్నది? నువ్వు ఐదు వందలు ఇస్తాను బట్టి పది నువ్వు ఇచ్చే ఇరవై క్వింటాలకు ఐదు వందలు ఇస్తే పదివేల రూపాయలే వస్తాయి. అంటే ఒక రకంగా రైతును మీరు ఎగబెట్టినట్టే, ఇయ్యనట్టే లెక్క. ఉత్తమ మాటలు చెప్తున్నారు మీరు. ఇప్పటికైనా ఆలోచించండి. నిజంగా మీరు బాండ్ పేపర్ మీద రాసిచ్చిన ప్రకారంగా అన్ని రకాల వడ్లకు అన్ని పంటలకు బోనస్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రైతులు ఊకోరు. డెఫినెట్గా మీరు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏ ఊర్లలో తిరిగినా ఏ జిల్లాలో తిరిగినా రైతులు మీ బోనస్ కోసం నిలదీస్తారు. రైతులు ఏడు వేల ఐదు వందల రూపాయల రైతు భరోసా కోసం మిమ్మల్ని నిలదీస్తారు. మీ రుణమాఫీ కోసం నిలదీస్తారు. మీరు ఇన్ని మాటలు చెప్పి బాండ్ పేపర్ల మీద రాసిచ్చి ప్రజల్ని నమ్మించి ఇవాళ మోసం చేస్తూ ఉన్నారు. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇచ్చిన మాట ప్రకారంగా అన్ని రకాల వడ్లకు బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. పచ్చి రొట్టె విత్తనాలు వెంటనే అందుబాటులోకి తెచ్చి రైతులకు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. ఈ జూన్ నెలలోనే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి రైతు భరోసా అందరూ రైతులకు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా వడ్లను వచ్చే నాలుగైదు రోజుల్లో కల్లాల్లో ఉండేటువంటి వడ్లను యుద్ధ ప్రాతిపదికన కొని, వర్షంతో తడిసిన వడ్లను కూడా కొని రైతులకు ఇబ్బంది లేకుండా చూడాలని అధికారులందరినీ కల్లాలకు పంపండి. అధికారులు ఈ టైంలో ఆఫీసులలో కాదు ఉండాల్సింది. అధికారులందరూ కూడా మనిషికి నాలుగు సెంటర్లు ఇయ్యండి. తహసీల్దార్లకు, ఎంపీడీఓలకు గతంలో మేము చేసినాం. మనిషికి నాలుగు సెంటర్లు ఇచ్చి ఆన్లే కూర్చోబెట్టి లారీలు తెప్పించి ఆర్టీఓని రోడ్డు మీద నిలబెట్టి లారీలు దొరకబట్టి వెంటనే యుద్ధ ప్రాతిపదికన కల్లాల్లో ఉన్న వడ్లు లావట్టాలని, రైతులకు ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.